అందరికీ స్వాగతం అండి. మనం ప్రతి ఆదివారం చెప్పుకునే కథల్లో భాగంగా ఈరోజు ఈ కథ. అప్పటి వరకు చిన్న చిన్న చినుకులు పడుతూ ఆహ్లాదంగా ఉన్న ఆకాశం ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో తుఫాను బీభత్సాన్ని సృష్టిస్తోంది. అచ్చం అలాగే ఉంది హాస్పిటల్లో ఐసీయూ వార్డు. బయట కుర్చీలో కూర్చున్న సుధీర్ పరిస్థితి కూడా తన భార్య సుమ పరిస్థితి తలుచుకుంటుంటే. రెండు రోజుల నుంచి తలనొప్పి జ్వరంతో సుమ బాధపడుతుంటే హాస్పిటల్లో చూపించడానికి వస్తే డాక్టర్ బోలెడు టెస్టులు రాశారు. ఆ టెస్ట్లో డెంగ్యూ అని తేలింది. ఇంటికి వచ్చేసిన తర్వాత డాక్టర్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ ప్రకారం మందులు వాడుతూ రెస్ట్ తీసుకుంటోంది సుమ. మూడు రోజులు గడిచాయి. నాలుగో రోజు విపరీతమైన వాంతులు, కళ్ళు తిరిగి పడిపోబోతుంటే కంగారుగా మళ్ళీ హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు సుధీర్. హాస్పిటల్లో జాయిన్ చేసి పూట గడిచినా కళ్ళు తెరవకపోవడంతో ఐసీయూ వార్డులో జాయిన్ చేశారు సుమని. వ్యాధి ఏమిటో తెలుసుకునే ప్రయత్నంలో ఎంఆర్ఐ స్కాన్లు తీయించారు. ఆ రిపోర్ట్లలో బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిందని తెలిసింది. ఎంఆర్ఐ తీయించకముందు డాక్టర్స్ చెప్పిన విషయాలు సుధీర్ని భయపెట్టేశాయి. హార్ట్ కంప్లైంట్ కానీ పెరాలసిస్ స్ట్రోక్ కానీ వచ్చే సూచనలు ఉన్నాయని చెప్పిన మాటలు అతనిలో ఆందోళనని మరింత పెంచాయి. అది తమ అనుమానం మాత్రమే అని డాక్టర్స్ అన్నా ఆ ఎంఆర్ఐ తీయించే వరకు ప్రాణం ప్రాణంలో లేదు అతనికి. సుమ ఉన్న ఐసీయూ వార్డు నుంచి సిస్టర్ రావడంతో సుమ పరిస్థితి గురించి అడిగాడు. ప్రస్తుతం తను బాగానే ఉందని, సాయంత్రం డాక్టర్ గారి పర్మిషన్ తీసుకుని మాట్లాడొచ్చని, తనిప్పుడు జ్యూస్ తాగొచ్చని, వీలైతే ఇప్పుడు తెమ్మని వెళ్ళిపోయింది. హమ్మయ్యా అని ఒక నిట్టూర్పు విడిచి తాను నమ్ముకున్న దేవుడికి అక్కడ నుండే ఒక నమస్కారం చేసుకున్నాడు సుధీర్. సుమకి ఏమైనా అయితే జీవితంలో క్షమించుకోలేను. పెళ్ళైన దగ్గర నుండి అన్నీ సమస్యలే. సరైన ఉద్యోగం కోసం, పిల్లల కోసం, తర్వాత కుటుంబ బాధ్యతలు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి వరుసగా వచ్చి పడ్డాయి. అన్నీ బాగున్నాయి, ఉద్యోగం కూడా పర్మనెంట్ అయ్యింది అనుకుని ఆనందించే సమయానికి అమ్మ మంచాన పడ్డం, ఆవిడికి అన్నీ సుమే ఒక్కరితే చెయ్యడం, దాంతో ఎక్కువ అలసిపోవడం, పిల్లల బాధ్యత, తనకి గైనిక్ ప్రాబ్లం రావడం, దీంతో శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా అలసిపోయింది. పాపం అనుకుంటుంటే ఓ తెలియని బాధ కమ్మేసింది అతన్ని. ఈలోగా డ్యూటీ డాక్టర్ రౌండ్స్కి వస్తూ అతన్ని లోపలికి పంపించండి అని నర్సుతో కబురు పెట్టడంతో డాక్టర్ రూంలోకి వెళ్ళాడు సుధీర్. దడదడలాడుతున్న గుండె అతని కంగారును తెలుపుతుంటే ఆమె క్షేమం కోరుకునే అతని మనసు వేల దేవుళ్ళకి మొక్కుతోంది. లోపలికి రావచ్చా డాక్టర్? నెమ్మదిగా వస్తోంది సుధీర్ గొంతు. రండి సుధీర్ గారు, మీ వైఫ్ కండిషన్ ఇప్పుడు నార్మల్ అవుతోంది. ఇలాగే ఉంటే రేపు జనరల్ వార్డుకి షిఫ్ట్ చేస్తాం. తర్వాత మీరు న్యూరోలాజిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ చేయించాల్సి వస్తుంది అంటూ కొన్ని జాగ్రత్తలు చెప్తున్నారు. అవును డాక్టర్, అసలు నా వైఫ్కి బ్రెయిన్లో బ్లడ్ ఎలా క్లాట్ అయిందంటారు? తనకేమీ బుర్రకి బలమైన దెబ్బలు కూడా తగల్లేదు అంటూ తన అనుమానాన్ని డాక్టర్కి చెప్పాడు. దానికైనా, చూడండి సుధీర్ గారు, అన్నిసార్లు అన్ని సందర్భాల్లో దెబ్బల వల్లే అయ్యి ఉండాలి అని ఏం లేదు. కొందరిలో దీర్ఘకాలికంగా వాడే కొన్ని రకాల మందుల వల్ల కూడా ఇలాగే జరిగే అవకాశం ఉంటుంది. కొందరికి స్టెరాయిడ్స్ వాడడం వల్ల కూడా జరగచ్చు. అయినా don't worry, మీ వైఫ్కి మెడిసిన్ ద్వారా క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ విషయం చెప్పాలనే పిలిచాను అని న్యూరాలజిస్ట్ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చి తను మళ్ళీ రౌండ్స్కి వెళ్ళిపోయారు. కానీ సుధీర్ బుర్ర మాత్రం అసలు ఏ మాత్రలు వాడింది తను అనే ఆలోచనలో ఉండిపోయాడు. అప్పుడు గుర్తొచ్చింది తనకి, సుమ గత రెండేళ్లుగా గైనిక్కి సంబంధించిన ప్రాబ్లంతో బాధపడ్డం, గర్భసంచి ఆపరేషన్ చేయాలని గైనకాలజిస్ట్ చెప్పడం, అమ్మను చూసుకునేవాళ్ళు ఎవరూ లేకపోవడంతో సుమ ఆపరేషన్కి వాయిదా వేసుకోవడం గుర్తొచ్చి మనసు బాధతో మూలుగుతోంది. అతనికి ఇప్పుడు అలా వాడిన మాత్రలే సుమ ఈ పరిస్థితికి రావడానికి గల కారణం అని తలుచుకునే కొద్దీ తాను అపరాధిననే భావం బలహీనుణ్ణి చేస్తోంది. పాపం పిచ్చిది, కుటుంబం కోసం తన ఆరోగ్యం మీదకి తెచ్చుకుందన్న ఆలోచనలో ఉండగా సిస్టర్ వచ్చి, సార్ పేషెంట్ మిమ్మల్ని పిలుస్తున్నారు అనగానే పరుగులాంటి నడకతో ఐసీయూ వార్డు చేరాడు. అలా ఆ పరిస్థితిలో సుమను చూడగానే ఏడుపు వచ్చింది అతనికి. మెల్లిగా బెడ్ దగ్గరికి వెళ్ళి తన చేతిలో తన చెయ్యి వేశాడు. ఓ బలవంతపు నవ్వు నవ్వింది నీరసంగా. ఎలా ఉంది ఇప్పుడు అని అడిగాడు ప్రేమగా. అతని కళ్ళల్లోకి చూస్తూ, అంతా నా వల్లే కదూ, చాలా ఖర్చు అయ్యి ఉంటుందిగా అంది కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా. అదేం లేదు గాని రెస్ట్ తీసుకో అన్నాడు నుదుటి మీద రాస్తూ. నా దగ్గరే అబద్ధమా, కొత్తగా నేర్చుకుంటున్నారా అని అడిగింది. ఉన్నాయమ్మా, నా దగ్గర దసరాకి నీకు నెక్లెస్ తీసుకుందామని దాచాను కదా, అవి ఇలా ఆదుకున్నాయి అన్నాడు తను బాధగా. ఎందుకంటే గత రెండు సంవత్సరాల నుండి ఏదో బంగారపు వస్తువు తీసుకుందాం అనుకోవడం, ఇంట్లో అవసరాలకి ఖర్చు అయిపోవడం జరుగుతూ వచ్చింది. ఈసారి ఎలాగైనా కొనాలి అనుకుంటే ఇప్పుడు ఇదిగో ఇలా. కొంచెంసేపు ఇద్దరి మధ్య మౌనం రాజ్యమేలింది. భర్తకి బోలెడు ఖర్చు పెట్టించానన్న బెంగతో తను, తనకేమీ కొనివ్వలేదనే బాధలో అతడు ఎవరి ఆలోచనలో వారున్నారు. ముందుగా సుధీర్ బంగారం కొనకపోతే ఏమి, ఈసారి వెండి అన్నా కొంటాను, పట్టీలు మార్చి కొత్తవి తీసుకుందువుగాని అన్నాడు తను బానే ఉన్నానని నమ్మించడానికి ప్రయత్నిస్తూ. ఎందుకండి నాకెప్పుడో కొత్త నగ తీసుకొచ్చారుగా అంది మెడలో ఉన్నది బయటికి తీసి చూపిస్తూ. అప్పటిదాకా ముసురుకున్న దిగులు మేఘాలు నవ్వుల చినుకుల్ని కురిపించాయి. మనసున మనసై బతుకున బతుకై తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము అన్న పాటలోని భావంలా భవిష్యత్తులో కూడా వారి పాదాలు కలిసి అడుగులేస్తాయి అన్న నమ్మకాన్ని కలిగించాయి. అదే భార్యాభర్తల అనుబంధం, మూడు ముళ్లతో ఒక్కటయ్యే పవిత్ర బంధం. ఇంతకీ ఆ నగ ఏమిటా అని తెగ ఆలోచిస్తున్నారా?
చాలామంది ఇళ్లల్లో ఒంట్లో బాగోలేకపోతే కట్టించుకుంటారే తాయెత్తు, అదే. సుమకి ఒంట్లో బాలేదమ్మా అని చెప్పగానే సుధీర్ వాళ్ళమ్మ ఫలానా చోటుకి వెళ్ళి తాయెత్తు తెచ్చి కట్టు, అంతా బాగుంటుంది అని చెప్పగానే వెళ్ళి తెచ్చి కట్టాడు. అదే సుమ ఇప్పుడు చెప్పిన వెండినగ. భర్తని సంతోషపెట్టాలని నీరసంగా ఉన్న ఓ జోక్తో నవ్వించింది సుమ. నోరు తెరిచి ఏమి అడగని భార్య ఇంటిల్లిపాదికి సేవ చేసి ఇప్పుడు తన పరిస్థితి ఇలా అయిందన్న బెంగతో సుధీర్ ఇప్పటికైనా పని మనిషిని పెట్టించాలి. ఇది సుధీర్ ఆలోచన. మెల్లిగా ఓపిక తెచ్చుకుని ఇంటి పనులు చేసుకోవాలి, పాపం ఇప్పటికీ బోలెడు ఖర్చు అయ్యి ఉంటుంది. ఇది సుమ తపన. ఇది అసలైన భార్యాభర్తల మధ్య ఉండాల్సిన అసలైన గుణాలు.
అదండి కథ. మధ్యతరగతిలో అనుకోని అవాంతరాలు, ఖర్చులు వస్తే ఆ ఇంటిని నడపాల్సిన భార్యాభర్తల ఆలోచనలు ఎలా ఉంటాయో అనే దానికి ప్రతిబింబం ఈ కథ. మరి మళ్ళీ ఇంకో వీడియోతో త్వరలో కలుద్దాం.